డాక్టర్ వెంకటేశ్వరరావు గారు, చరణ్ హాస్పిటల్స్ ఎండి గారు, వీరు ఈ కంపెనీకి ఫౌండరు. అలాగే డాక్టర్ పురుషోత్తం, వీరు వచ్చేసి ఈ కంపెనీలో డైరెక్టరు. సార్ వచ్చేసి ఫౌండరు, చైర్మన్ ఈ కంపెనీకి. నేను మేనేజింగ్ డైరెక్టర్ని. నా పేరు ఏ శివనాగిరెడ్డి. నా ఎక్స్పీరియన్స్ ఏంటంటే నేను సిన్స్ 87 నుంచి ఈ ఇండస్ట్రీలో ఉన్నాను. ఏరీస్ ఆగ్రో కంపెనీలో 25 ఇయర్స్ చేసి, ఆ తర్వాత నోవా అగ్రిటెక్లో ఒక 2 ఇయర్స్ చేసేసి, ఎగ్జోమ్ లైఫ్ సైన్స్లో 4 ఇయర్స్ చేసేసి, టోటల్గా 37 ఇయర్స్ నుంచి ఈ ఇండస్ట్రీలో ఉన్నాను. ఈ కంపెనీలో డాక్టర్ గారు, మేము కలిసి, పురుషోత్తం గారు, అలాగే రామకృష్ణ గారు, వీరు కూడా డైరెక్టర్గా ఉన్నారు. మేము నలుగురం కలిసి ఈ కంపెనీని ఎస్టాబ్లిష్ చేస్తున్నాం. దీని ప్రధానమైన ఉద్దేశం ఏంటంటే, ప్రధానంగా నా ఎక్స్పీరియన్స్, డాక్టర్ గారి ఇంట్రెస్ట్, ఇవన్నీ కూడా ఏంటంటే, సార్కి కూడా ఆల్రెడీ 40 ఏకర్స్ ల్యాండ్ ఉంది. అగ్రికల్చర్లో చాలా చాలా ఇది చూసేవారు. దీంట్లో ఏంటంటే, దీంట్లో సక్సెస్ అయ్యారు ఆల్రెడీ హాస్పిటల్ రంగంలో. అగ్రికల్చర్లో కూడా ఒక ఇన్నోవేటివ్గా దీన్ని తీర్చిదిద్దాలి అనే ఉద్దేశంతో, ప్రధానమైన ఉద్దేశంతో ఈ కంపెనీ స్టార్ట్ చేయటం అనేది జరిగింది. ఈ కంపెనీ స్టార్ట్ చేసే ముందు ఏంటంటే, 1 ఇయర్ నుంచి దీని మీద చర్చిస్తూ లోతుగా ఇది చేయటం అనేది జరిగింది. ఆ తర్వాత ఈ ప్రోడక్ట్లన్నీ కూడా ఏంటంటే, ఇప్పుడు మేము ఈ యొక్క రాయల్ స్మార్ట్ కానివ్వండి, లేదా ఈ బూస్టర్ కానివ్వండి, గ్రోమిన్ కానివ్వండి, తర్వాత ఈ <clears throat> super smart 1, super smart 2, super smart 3, ఈ అన్ని ప్రోడక్ట్లు కూడా ఏంటంటే కంప్లీట్గా ఇంపోర్టెడ్ ప్రోడక్ట్లే. దీని ప్రధానమైన ఉద్దేశం ఏంటంటే, మన ప్రపంచంలో ఏదైతే బెస్ట్ ప్రోడక్ట్ ఉందో దాన్ని ఇండియన్ రైతులకు అందించాలి అనేది మా ప్రధానమైన ఉద్దేశం. ఆ ఉద్దేశానికి కట్టుబడే మేము ఈ ప్రోడక్ట్లన్నీ కూడా మార్జిన్ అనేది చాలా తక్కువ ఉన్నా కూడా రైతులకి ఒక హై క్వాలిటీ ప్రోడక్ట్ ఇవ్వాలి అనే ఉద్దేశంతో ఈ ప్రోడక్ట్లను తీసుకురావటం జరిగింది. దీని ప్రధానంగా ఏంటంటే, మేడ్చల్లో ఈ యొక్క కార్పొరేట్ ఆఫీస్ ఉంది. మేము ఇక్కడ మేదరమెట్లలో ఇక్కడ ముందు ఏపీకి సప్లై చేయడానికి ప్లాన్ చేస్తున్నాం. ఈ తర్వాత ఏంటంటే మన ఆంధ్ర, తర్వాత తెలంగాణలో ఈ యొక్క 2 నెలలు చేసిన తర్వాత మహారాష్ట్ర, తర్వాత మహారాష్ట్రతో పాటు కర్ణాటక, తమిళనాడు, ఫస్ట్ క్వార్టర్లో మేము ఈ యాక్టివిటీ చేస్తున్నాం. ఆ తర్వాత ఏంటంటే ఇక్కడి నుంచి ఇతర దేశాలకు కూడా ఈ యొక్క ఉత్పత్తుల్ని అన్నిటిని కూడా ఇక్కడ మాకు మేదరమెట్ల దగ్గర మణికేశ్వరంలో 11 ఎకరాల ల్యాండ్ ఉంది. ఆ ల్యాండ్లో ఏంటంటే ఈ ల్యాబ్స్, ఎక్విప్మెంట్స్ అన్నీ సెటప్ చేసిన తర్వాత ఇక్కడే ప్రతి ప్రోడక్ట్ని కూడా ఇంపోర్ట్ చేసుకొని ఇక్కడి నుంచి అన్ని దేశాలకు కూడా ఎక్స్పోర్ట్ చేయడానికి ప్లాన్ చేశాం. ఇప్పుడు ఏంటంటే టెంపరవరీగా ఏంటంటే మంచి ప్రోడక్ట్ ఇవ్వాలి కాబట్టి ఎక్కడైతే ఈ యొక్క స్టాండర్డ్ ఇంటర్నేషనల్ స్టాండర్డ్లో ప్రోడక్ట్ అవైలబిలిటీ ఉందో వాళ్ళతో టైఅప్ చేసుకొని ఈరోజు ఈ ప్రోడక్ట్లన్నీ కూడా మేము ఇవ్వటం అనేది జరుగుతుందన్నమాట. దీని ప్రధానమైన ఉద్దేశం ఏంటంటే ఈ యొక్క రాయల్ స్మార్ట్లో ఏంటంటే మొక్కకు కావాల్సిన A to Z major nutrients, secondary nutrients, micro nutrients, organic carbon ఇవన్నీ కూడా ఉంటాయి అన్నమాట. అందువల్ల ఏంటంటే ఇది ఒక 5 కేజీలు ఒక ఎకరాకి వేస్తే ఆ ఒక ఎకరం పొలంలో 30 నుంచి 35% దిగుబడి కూడా ఈ యొక్క 5 కేజీల ద్వారా తీసుకోవటానికి అవకాశం ఉందన్నమాట. అలాగే మన రైతులు ఏంటంటే ఇప్పుడు మ్యాక్సిమం ఏంటంటే కెమికల్ ఫర్టిలైజర్ అనేది చాలా హెవీగా వాడుతున్నారు. అందువల్ల ఏంటంటే పొలం నిస్సారం అయిపోయి మనం పంటలో ఈ యొక్క ఖర్చు పెంచినా కూడా విపరీతంగా ఫర్టిలైజర్ వేసినా కూడా దిగుబడులు తీసుకునే పరిస్థితి లేదు. దానికి ప్రధానమైన ఉద్దేశం ఏంటంటే నత్రజని, భాస్వరం, పొటాష్ ఈ మూడు మాత్రమే వాడుతున్నారు. ఈ భూమిలో మన ఈ కెమికల్ ఫర్టిలైజర్ ఏంటంటే ఇవి వేసినప్పుడు ఏమవుతుందంటే భూమిలో ఉన్నటువంటి organic carbon, secondary nutrients, micro nutrients కంప్లీట్గా తీసేసుకొని ఆ తర్వాత ఈ బస్తాలు బస్తాలు మందులు వేసినా కూడా మొక్క తీసుకునే పరిస్థితి లేదనమాట. దాన్ని కంప్లీట్ చేయాలి, దాంట్లో నుంచి బయటపడాలంటే ఈ మూడు ఉత్పత్తులు వాడితేనే ఆ వేసినటువంటి ఎరువులు, వాళ్ళు వాడేటటువంటి కెమికల్ ఫర్టిలైజర్స్ పూర్తి స్థాయిలో తీసుకొని ఆయనకు మంచి పంట రావడానికి అవకాశం ఉందన్నమాట. అదే రకంగా పంట వేసిన తర్వాత ఇమీడియట్గా మనకేంటంటే ఈ పోషకాలన్నీ అందించే పరిస్థితి ఇప్పుడు లేదు. నష్టం జరిగిన తర్వాత రైతులు వాడుతున్నారు. అందుకని ఏంటంటే ఈ సమస్య నుంచి బయటపడటానికి ఈ యొక్క major nutrients, secondary nutrients, micro nutrients, organic carbon ఇవన్నీ కలిసినటువంటి ఈ యొక్క super smart 1, super smart 2, super smart 3 అంటే మూడు దశలలో, అంటే పంట కాలంలో ఏ దశలో అయితే ఏది కావాలో ఆ మూడు ఎరువులను కూడా మనము రైతుకు ఇమీడియట్గా అందించడం అనేది జరుగుతుందన్నమాట. ఇటు ఈ యొక్క భూమిలో వాడుకోవటానికి కావాల్సిన పోషకాలు, అలాగే పైరు వేసిన తర్వాత మొక్కకి ఏ దశలో ఏది కావాలో దానికి తగ్గట్టుగా ఈ యొక్క super smart 1, super smart 2, super smart 3 అనేది మనం ఇవ్వటం అనేది జరుగుతుందన్నమాట. అదే రకంగా ఈ యొక్క పురుగులు సమస్య అనేది ఉంటుంది కాబట్టి ఆ పురుగు యొక్క దీన్ని తట్టుకోవటానికి, బెట్ట పరిస్థితులను తట్టుకోవటానికి, బెట్ట పరిస్థితుల్లో కూడా ఈ యొక్క మనకి దిగుబడులు పెంచుకోవటానికి ఈ యొక్క స్వర్ణ గోల్డ్ అనేది ఈ యొక్క ఉత్పత్తిని దీంట్లో మనం తీసుకురావటం జరిగింది. ఇది ఇంపోర్టెడ్ కాదు, మన ఇండియన్ ప్రోడక్టేను. అయినా కూడా దీంట్లో ఏంటంటే ఈ యొక్క పురుగు తర్వాత మొక్క ఎదుగుదలకి, బెట్ట పరిస్థితులను తట్టుకోవటానికి ఈ మూటకు సంబంధించింది ఒకే ప్రోడక్ట్ ద్వారా మనం ఇవ్వటం అనేది జరుగుతుందన్నమాట. అదే రకంగా ఈ యొక్క త్రిశూలం అనేది ఏంటంటే ప్రధానంగా ఈ యొక్క మూడు దీనిలో నుంచి మన ఈ యొక్క ఇది అనేది ఇది ఉంటుంది. ఏమిటిది అని అంటే ముందు వేరు అనేది సక్రమంగా ఉంటే ఆ యొక్క పోషకాలు అనేది తీసుకుంటుంది. ఆ వేరు వ్యవస్థను డెవలప్ చేసుకోవడానికి, అదే రకంగా స్టెమ్ దృఢంగా ఉంటే ఎక్కువ పూలు, ఎక్కువ పూత పిందె అనేది వస్తుందన్నమాట. కాబట్టి ఆ స్టెమ్ డెవలప్మెంట్కి, అలాగే ఫ్లవర్ రావటానికి కావాల్సిన ఎలిమెంట్స్ ఏదైతే కావాలో ఆ ఎలిమెంట్స్ అన్నీ కూడా మనం త్రిశూలం ద్వారా ఇవ్వటం అనేది జరుగుతుందన్నమాట. అందువల్ల ఏంటంటే ఇది ఒక్క 100 ml ఒక ఎకరాకి వాడుకున్నట్టయితే మనకు ఇమీడియట్గా ఆ పూత రావటానికి, వేరు వ్యవస్థను డెవలప్ చేసుకోవటానికి, స్టెమ్ను డెవలప్ చేసుకోవటానికి మూడు రకాలుగా కూడా ఇది చేస్తుంది. కాబట్టి త్రిశూలం అనే బ్రాండ్ మీద మనం ఇస్తున్నాము. ఇది చాలా మంచి ప్రోడక్టు అదనమాట ఈ యొక్క త్రిశూలం గురించి. అలాగే ఈ యొక్క గ్రో ఫ్లవర్ అనేది ఏంటంటే పేరులోనే మనకు ఉంది, గ్రో ఫ్లవర్ అంటే మొక్క ఎదుగుదలకి, అలాగే పూత రావటానికి, ఈ రెంటికి కూడా ఈ యొక్క గ్రో ఫ్లవర్ అనేది మనం ఇవ్వటం అనేది జరిగిందనమాట. అది ఈ యొక్క ఉత్పత్తి. అలాగే మనకి ఈ యొక్క ఆర్గానిక్ మిన్నూరు తక్కువగా ఉంటుంది కాబట్టి ఈ యొక్క వర్మి కంపోస్ట్ లాంటి ప్రోడక్ట్ని స్నేహ ఆగ్రో ఫార్మ్స్ వారి నుండి ఈ ప్రకాశం జిల్లాకి ఆథరైజ్డ్ డీలర్గా మనం మార్కెట్ చేయడానికి టైఅప్ చేసుకున్నాం. స్నేహ కైటిన్ అని చెప్పేసి ఆ ప్రోడక్ట్ని కూడా మనం ఈ జిల్లా రైతులకి అందుబాటులోకి తీసుకొస్తున్నాం అన్నమాట. ఇప్పుడు ఈరోజు ఈ 10 ప్రోడక్ట్లు మనం లాంచ్ చేశాము. అదే రకంగా ఏంటంటే ప్రతి క్వార్టర్లో కూడా, ప్రతి 3 నెలలకు కూడా కొన్ని కొన్ని ఉత్పత్తుల్ని రైతుకి అందుబాటులోకి తెచ్చి వారి వారి పరిస్థితులను బట్టి, ఆ యొక్క ల్యాండ్ యొక్క అవసరాలను బట్టి ప్రతి 3 నెలలకు ఒకసారి ప్రోడక్ట్ అనేది ఇచ్చేస్తూ ఈ యొక్క కంపెనీని ఏంటంటే విత్ ఇన్ స్పాన్ ఆఫ్ ఒక 5 ఇయర్స్లో ఏంటంటే ఒక 100 క్రోర్స్కి తీసుకెళ్లాలనేది మా టార్గెట్. దానికి కావాల్సిన సెటప్ అవన్నీ కూడా మేము ఏర్పాటు చేసి మన రైతులకి, ఇండియన్ ఫార్మర్స్కి మంచి ప్రోడక్ట్ ఇస్తామని చెప్పి.
Doctor Purushottam, internal medicine MD చేశాను ఫారెన్ కంట్రీలో. అబ్రాడ్లో చేసి నేను అక్కడ చేస్తున్నప్పుడు ఏంటంటే వాళ్ళకుండే టెక్నాలజీస్, వాళ్ళకుండే సైంటిఫిక్ ఫార్ములేషన్స్ అక్కడ నేను ఎన్నో చూశాను. దాంతో మన ఇండియాని కంపేర్ చేసుకుంటే వాళ్ళకి ఎంతో ఎక్కువ శాతం రాబడి కానీ దిగుబడి కానీ ఎక్కువ ఉంటుంది ఫారెన్ కంట్రీస్లో. దీన్ని బట్టి అప్పుడు నేను చూసింది ఏంటంటే మన కంట్రీకి ఇట్లాంటి ఫార్ములేషన్స్ ఇట్లాంటివన్నీ మనకు ఎందుకు తీసుకురాకూడదు అనేది ఒక మైండ్లో ఒక థాట్ వచ్చింది. దాంతో ఇండియా వచ్చాక మేము డిస్కస్ చేసుకొని మా పార్ట్నర్ 30 ఇయర్స్ ఆఫ్ ఎక్స్పీరియన్స్ ఉన్న నాగిరెడ్డి గారితో మేము కొలాబరేట్ అయ్యి ఇట్లా ఫార్మర్స్కి మంచి product, best product, nutritional values ఉన్న ప్రోడక్ట్ని మేము ఇవ్వాలనుకుంటున్నాము. ప్రతిదీ టెస్ట్ అండ్ ప్రూవెన్ క్వాలిటీ ప్రోడక్టే మేము రైతులకు ఇవ్వాలనుకుంటున్నాము విత్ బెస్ట్ ప్రైజెస్ పాసిబుల్. అంటే అన్ని మార్కెట్లో ఉన్న ప్రోడక్ట్స్ కంటే ఇంకా చాలా తక్కువతోటి బెస్ట్ క్వాలిటీ ప్రోడక్ట్స్ ఇవ్వాలని అనుకుంటున్నాం. ఎందుకంటే బేసిక్గా రైతులే మన ఇండియన్ బ్యాక్ బోన్ కాబట్టి మనం ఖచ్చితంగా వాళ్ళు వాళ్ళు ఎదిగితేనే మనం కూడా ఎదుగుతామని.
డాక్టర్ వెంకటేశ్వరరావు. నేను దాదాపు ఒక 30 ఇయర్స్ నుంచి ప్రాక్టీస్ చేస్తున్నాను రూరల్ హెల్త్లో. నేను బేసిక్గా రైతు బిడ్డని. నేను వైద్యంలో నేను 30 సంవత్సరాలు కొన్ని లక్షల మందికి నేను వైద్యం చేస్తున్నాను. కానీ రైతుగా నేను 30 సంవత్సరాల నుంచి కూడా వ్యవసాయం చేస్తున్నాను. కాబట్టి ఒక ప్రజల హెల్తే కాకుండా ఈ రైతులకు సంబంధించినటువంటి వాళ్ళ సాధక బాధలు కూడా నేను కూడా అనుభవించున్నాను. అందులో కష్టాలు, నష్టాలు ఎన్నో నేను కూడా పడ్డాను. కాకపోతే దీనికి కారణం ఎక్కడ ఉంది, ఈ నష్టాలకి కష్టాలకి కారణాలు ఎక్కడ ఉన్నాయి అని అంటే, first plant health. Plant health అనేటువంటిది is most important, and soil health. ఈ రెండింటిని ఈలో లోపం అనేటువంటిది నేను బాగా గమనించాను. ఈవెన్ నేను చేస్తున్నా కూడా, ఒక 30 ఇయర్స్ నుంచి చేస్తున్నా కూడా, నాకు కూడా తెలియకుండానే నేను ఎన్నో తప్పులు చేశానన్నమాట, ఈ ప్లాంట్ హెల్త్ గురించి కానీ, ఈ సాయిల్ హెల్త్ గురించి కానీ. దాని ద్వారా నేను ఎన్నో నష్టాలు చవి చూశాను. దాని ద్వారా నాకు వచ్చినటువంటి ఆలోచనలు ఏంటంటే, ఇప్పుడు నేనంటే కొంత ఆర్థికంగా కొద్దిగా బాగా ఉన్నది కాబట్టి నేను తట్టుకున్నాను. కానీ మామూలు సామాన్య రైతులు, 2 ఎకరాలు, 3 ఎకరాల రైతులు, వాళ్ళకి జీవనాధారంగా ఉండేటువంటి ఆ ల్యాండ్ మీదనే బతుకుతా వాళ్ళ జీవనం సాగించే వాళ్ళకి ఇది ఎంత బాధాకరంగా ఉంటుంది ఈ నష్టం అనేటువంటి దాని ఆలోచనలో నాకు బాగా ఒక బలమైన కోరిక మా కలిగింది. దాంతో నేను దీనికి మూల కారణమైనటువంటి సాయిల్ హెల్త్ని, ప్లాంట్ హెల్త్ని, ఈ రెండింటిని ఎస్టాబ్లిష్ చేయాలా అని దీని గురించి బాగా ఆలోచిస్తే, మా అబ్బాయి అప్పుడు అబ్రాడ్లో ఎండి చేస్తూ ఉన్నాడు. ఆడు ఏషియన్ కంట్రీస్లో అన్నిట్లో తిరుగుతూ ఉన్నాడు. నా యొక్క ఇన్స్పిరేషన్ తోటి వాడు అక్కడ ఉండేటువంటి అన్నిటిని స్టడీ చేశాడు. అక్కడ ఉండేటువంటి రైతులు, వాళ్ళ యొక్క వ్యవసాయం అవన్నిటిని స్టడీ చేశాడు. దాని ద్వారా నాకు కొంత నాలెడ్జి, నేను కొంత సొంతగా కొంత నేర్చుకొని, దాని ద్వారా నాకు పరిచయమైనటువంటి నా మిత్రుడు నాగిరెడ్డితోటి కలిసి మొత్తం ఒక ఇన్నోవేటివ్ ప్రోడక్ట్, ఒక టెక్నాలజీ, హై అడ్వాన్స్డ్ టెక్నాలజీ దాన్ని తీసుకొచ్చి, దానితోటి మంచి ప్రోడక్ట్స్ని రైతులకు అందజేస్తే రైతు బాగుపడతాడు. రైతు బాగుపడితే ముందు సాయిల్ బాగుపడుద్ది, రైతు బాగుపడతాడు, వాళ్ళ ఆర్థిక పరిస్థితులు బాగుపడతాయి. దాని ద్వారా సొసైటీ మన అన్ని బాగుపడతాయి. నాకు ఒకే ఒక అంటే డబ్బు అనే దాని గురించి కనుక ఆలోచిస్తే, మనీ అనేటువంటిది ప్రతి వాళ్ళు సంపాదిస్తారు ఈ సొసైటీలో. కానీ దాంట్లో ఎంతో కొంత స్వచ్ఛత అనేటువంటిది ఒక 10% మాత్రమే ఉంటుందనేది నా దృఢమైనటువంటి అభిప్రాయం. కానీ ఈ ప్రపంచంలో ఈ భూమి మీద ఒక రైతు పండించి భూమి నుంచి తీసినటువంటి ఒక మొక్కల ద్వారా కానీ పంట ద్వారా కానీ వచ్చినటువంటి డబ్బు అనేది చాలా స్వచ్ఛమైంది. ఇది బేసిక్ ప్రిన్సిపల్ నేను నమ్మేటువంటిది. అటువంటి స్వచ్ఛమైన మనీని మాత్రమే ఎందుకు సంపాదించకూడదు? ఈ ప్రపంచంలో ఎవరైనా స్వచ్ఛమైన మనీని సంపాదించేవాడు ఎవరైనా ఉన్నారు అని అంటే ఒక్క రైతు మాత్రమే. మిగతా వాళ్ళందరిది ఇది నా సొంత అభిప్రాయం, ఇంక్లూడింగ్ నాతోటి సహా ఎవరు ఏ డబ్బు సంపాదించినా కానీ అందులో స్వచ్ఛత అనేది ఉండదు. కానీ ఒక రైతు, భూమిని నమ్ముకున్నటువంటి రైతు ఒక మొక్కని దాన్ని నాటినప్పుడు మొక్క ద్వారా వచ్చేటువంటి డబ్బు అనేటువంటిది స్వచ్ఛమైంది, దాన్ని మాత్రమే అతను తీసుకుంటుంటాడు. కానీ పాపం ఆ రైతుకి ఇక్కడ ఇప్పుడున్నటువంటి రాజకీయ సామాజిక పరిస్థితుల్లో అతనికి అది పూర్తిగా అందుబాటులోకి రావట్లేదు. అది నాకు మనసులో బాగా బాధించేది ఆ విషయాన్ని. దానికి మూలాలను ఎతికి దానికి ఫ్రమ్ సీడ్ టు ఫ్రూట్, ఒక మొక్క ఇత్తనం నాటిన దగ్గర నుంచి ఒక పండు తీసుకున్న దాకా లేదా ఒక పంట తీసుకున్న దాకా దాని ద్వారా వచ్చేటువంటి డబ్బుని మనం ఒక రైతుకి అందజేస్తే ఎంత బాగుంటుంది. అది మన జన్మకి ఒక సార్థకత వస్తుంది అనేటువంటి మంచి అభిప్రాయంతో నేను ఈ సంస్థని స్థాపించాను. దానికి నాకు మిత్రుడు బాగా అనుభవం ఉన్నటువంటి నాగిరెడ్డి గారు నాకు అడ్వాన్స్డ్ టెక్నాలజీ అబ్రాడ్లో, అంటే మనకి లేనిది వాళ్ళకున్నది, వాడు ఒక చిన్న కుండీలో అంత మెన్యూరేసి 10 కాయల్ని, ఒక మామిడికాయల్ని ఒక కుండీలో పండించగలుగుతున్నాడు. మన రైతు అంత పెద్ద చెట్టుకు కూడా కాయలు కాయించలేకపోతున్నాడు. ఎందుకని? కేవలం ఒక టెక్నాలజీ లోపం అనేటువంటిది బాగా ఉంది, రైతుకు అందట్లేదు. ఆ టెక్నాలజీని, ఆ గ్యాప్ని ఫిలప్ చేయాలి. ఆ ఫిలప్ చేయాలంటే మనం అడ్వాన్స్డ్ టెక్నాలజీ, ఈ ప్రపంచ స్థాయిలో ఉన్నటువంటి ఆ నాలెడ్జీని ఈ రైతుకి కిందగా అందించగలిగితే మనం కూడా సాధిస్తాం. మనం ఏంటంటే ఇది చెప్పడానికి బాగానే ఉంటుంది కానీ చాలా బాధాకరమైన విషయం, మన ఇండియాలో సాయిల్ హెల్త్, ప్లాంట్ హెల్త్ అండ్ కమ్యూనిటీ హెల్త్ అంటే society health and wealth of our nation, ఇవన్నీ ఒక యాక్సిస్లో ఉంటాయి. దీనికి మూలం భూమి, ఈ భూమిలో పండేటువంటి పంట. ఇదే పూర్తిగా మన దేశానికి ఆర్థిక మొత్తానికి పట్టు. కానీ దానికి మూలం కృషివలుడైనటువంటి రైతుకి మట్టు ఏం అందట్లేదు. దాన్ని సాధించాల, దానికి అతనికి తోడ్పాటు ఇవ్వాలి. ఇప్పుడు మేము చేసే దాంట్లో ఎంతో కొంత మాకు లాభాలు ఉంటాయి, కానీ వాళ్ళకి నష్టం కలగకుండా ఒక మంచి ప్రోడక్ట్ని మనం నష్టపోకుండా అతనికి మంచి ప్రోడక్ట్ని ఇచ్చి దేశానికి మనం వెన్నుదన్నుగా ఉండొచ్చు. ఎందుకు చేయలేము, అది చేద్దామనేటువంటి మంచి సత్సంకల్పంతో మేము మొదలుపెట్టినటువంటి యజ్ఞం అనుకోండి. దీనికి అందరి సహకారం కూడా కావాలి.
ప్రతి 50,000 రూపాయల విలువైన బంగారు ఆభరణాలు కొనుగోలుపై 200 మిల్లీగ్రాముల gold coin, studded uncut and polki jewellery కొనుగోలుపై 300 మిల్లీగ్రాముల గోల్డ్ కాయిన్, డైమండ్ జ్యువెలరీ కొనుగోలుపై 400 మిల్లీగ్రాముల గోల్డ్ కాయిన్ ని అదనంగా పొందండి.
నా తరపు నుంచి, మలబార్ తరపు నుంచి మీ అందరికీ దీపావళి శుభాకాంక్షలు.